ఈరోజు నాకు సాయంత్రం నుంచి అన్బేరబుల్ మైగ్రేన్ హెడేక్ ఉంది. సో కాసేపు టైంపాస్కి ఫోన్ చూస్తాం. ఎంత తలనొప్పి వచ్చినా ఫోన్ అనేది అడిక్షన్ కదా. అప్పుడు ఏదో ఆ రేవంత్ రెడ్డిది ఒకటి కనిపించింది, వీడియో చేసి పెట్టా. చెప్పిన టాపిక్ గంగలో కలిపేసి, గాల్లో కలిపేసి, నువ్వు బొట్టు పెట్టుకో, నువ్వు బొట్టు పెట్టుకుంటేనే హిందూ ధర్మం అన్నట్టు జై శ్రీరామ్, నువ్వు బొట్టు పెట్టుకో అమ్మా, నువ్వు బొట్టు పెట్టుకొని హిందువుల గురించి మాట్లాడాలి. చెప్పిన టాపిక్ సంకనాకిచ్చి నువ్వు బొట్టు పెట్టుకో, నువ్వు చెట్టు పట్టుకో, నువ్వు పట్టు తెచ్చుకో. నాకు తెలుసు నేను ఈ ఆడను ఏ స్నానానికి పోయే ముందో లేకపోతే తలకాయ నొప్పొచ్చో నా కర్మగాలో ఉండి కూడా బాధ్యతగా వీడియోలు చేస్తున్నా. కానీ హిందువుల బతుకు ఎట్ట తగలింది? నువ్వు చీర కట్టుకోలే, నువ్వు పట్టు చీర కట్టుకోలే, నువ్వు బొట్టు పెట్టుకోలే, నువ్వు పొడుగాటి జడ కుచ్చు పెట్టుకోలే. బొట్టు పెట్టుకున్నా హిందువునే, బొట్టు పెట్టుకోకపోయినా హిందువునే. కానీ కామెంట్ చేసేటోడు మాత్రం బొట్టు పెట్టుకోడు. ఎంతసేపు హిందువుల్లో ఇద్దరిద్దరాలు ఎందుకున్నాయో తెలుసా? అన్నీ ఆడదే చెయ్యాలి. సాంప్రదాయం అంటే ఆడది, బొట్టు అంటే ఆడది, కట్టు అంటే ఆడది. ఈడు మాత్రం జుట్టు ఇట్ట ఇట్ట పెట్టుకొని, ఈడు షెడ్డీలు వేసుకొని ఇంతవి, ఈడు జబ్బలు కనిపించేలాగా, ఈడు మోడర్న్గా ఉండి జై శ్రీరామ్ నువ్వు బొట్టు పెట్టుకోలే. బొట్టు అన్నది ఎందుకు పెట్టుకోవాలి అన్న దాని మీద ఫస్ట్ సైంటిఫికల్ రీసెర్చ్ చేసి తర్వాత వచ్చి చెప్పు. బొట్టు నువ్వు కూడా పెట్టుకోవాలి, మనిషి అనేటోడు పెట్టుకోవాలి. ఇక్కడ ఆజ్ఞా చక్రం ఉంటుంది, థర్డ్ I చక్ర యాక్టివేషన్ కోసం. నీకంటే నాకు ఎక్కువ నాలెడ్జ్ ఉంది ఆ విషయంలో, కాబట్టి సలహాలు ఇచ్చే ముందు ఫస్ట్ నువ్వు ఫాలో అవ్వు. ఎందుకంటే ప్రాక్టీస్ బిఫోర్ you preach. మీ అందరు మతం మారిపోండ్రా, మతం మారిపోండి తెలుసా, దరిద్రం మొత్తం బతుకులు తగలయ్యా.